నమస్తే అండి, నా పేరు బాలాజీ చిరబైన. అయితే how to prepare municipality jobs, లేకపోతే ఇంకా ఏదైనా not only municipal corporation municipal సంబంధించినటువంటి ఉద్యోగాలే కాకుండా ఏ ఉద్యోగమైనా ఎలా మొదలు పెట్టాలన్నప్పుడు ఈ తొమ్మిది సూత్రాలు మాత్రం ఖచ్చితంగా పాటించండి. ఈ తొమ్మిది సూత్రాలు పాటిస్తే డెఫినెట్లీ సక్సెస్ రావడానికి అవకాశం ఉంటుంది, మ్యాక్సిమం సక్సెస్ రీచ్ అవుతారు. వాటిలో ముఖ్యంగా నోటిఫికేషన్ జారీ కాగానే నోటిఫికేషన్ని పూర్తి స్థాయిలో చదవాలి. నోటిఫికేషన్ జారీ కాగానే నోటిఫికేషన్ పూర్తి స్థాయిలో చదవాలి. రెండవది, నోటిఫికేషన్లో ఉన్నటువంటి సిలబస్ అంశాలని బైహార్ట్ చేయాలి. రెండవది, నోటిఫికేషన్లో ఉన్నటువంటి సిలబస్ ఎగ్జా ఎగ్జామినేషన్ కోసం ఎలాంటి అంశాలను అందులో పొందుపరిచారు, ఏం ప్రిపేర్ కావాలి ఎగ్జామినేషన్ కోసమని ఈ నోటిఫికేషన్లో మెన్షన్ చేయడం జరుగుతుంది. సో ఈ నోటిఫికేషన్లో ఉన్నటువంటి సిలబస్ అంశాలని బైహార్ట్ చేయాలి. ఇది రెండవ ప్రధాన సూత్రం. ఇక మూడవది, ప్రామాణిక పుస్తకాల ఎంపిక. ప్రామాణిక పుస్తకాల ఎంపిక అంటే స్టాండర్డ్ పుస్తకాన్ని ఎంచుకోవాలి. మ్యాక్సిమం అంటే గ్రూప్ వన్, గ్రూప్ టూ స్థాయి పుస్తకాలకైతే ఖచ్చితంగా స్టాండర్డ్స్ పుస్తకాలు ఎంపిక చేసుకోవాలి. కొద్దిగా గ్రూప్ ఫోర్త్, గ్రూప్ త్రీ, లేకపోతే ఇంకా విఆర్ఓ, పంచాయతీరాజ్ కార్యదర్శి, ఈ మధ్య కాలంలో వచ్చే మున్సిపల్ జాబ్ల కోసం, జిఎస్ పేపర్ ఓరియంటేషన్ కోసం అయితే మార్కెట్లో ఉన్నటువంటి ఏ ప్రైవేట్ పుస్తకమైనా సరిపోతుంది. మార్కెట్లో ఉన్నటువంటి దాదాపుగా సిలబస్ అంశాలు కవర్ అయ్యే ప్రతి పుస్తకం సరిపోతుంది. సో ఆ విధంగా కొద్దిగా క్రీమ్ పోస్టులకైతేనేమో స్టాండర్డ్ పుస్తకాలను ఎంచుకోండి, ప్రామాణికమైనటువంటి పుస్తకాలని. క్రీమ్ పోస్టులు కాకుండా ఈ చిన్న స్థాయి ఉద్యోగాలకైతే ఏదో ఒక సిలబస్ అనేది కవర్ అవుతుంది కాబట్టి ఏ ప్రైవేట్ మెటీరియల్లోనైనా మ్యాక్సిమం పూర్తి స్థాయిలోనే అడిగేదే పదిహేను మార్కులకు, ఇరవై మార్కులకు ప్రతి సబ్జెక్ట్ నుంచి ఆ జిఎస్ పేపర్లో ఉంటుంది కాబట్టి మ్యాక్సిమం కవర్ అవుతుంది. కానీ గ్రూప్ వన్, గ్రూప్ టూ విషయంలో కొంత లోతైన విశ్లేషణ కూడా అవసరం, కొంత కాన్సెప్ట్ ఓరియంటేషన్, ఫౌండేషన్ ఓరియంటేషన్ మీకు అవసరం కాబట్టి ప్రామాణిక పుస్తకాల ఎంపిక అనేది చేయండి. ఇక ఇది మూడవది. ఇక నాలుగవది, ఈ సిలబస్ మీరు ఎంచుకున్నటువంటి ప్రామాణికమైనటువంటి పుస్తకాలలో మీరు ఎంచుకున్నటువంటి ప్రామాణికమైనటువంటి పుస్తకాలలో మనం ఆ సిలబస్ అంశాలు ఉన్నాయా లేదా క్రాస్ చెక్ చేసుకోవాలి. అంటే ఎందుకనంటే ఒక్కొక్క ఎక్స్పర్ట్ ఏమైనా ఈవెన్ ప్రైవేటు మెటీరియల్ అయినా కానివ్వండి, ఒక్కొక్క ఎక్స్పర్టు ఒక్కో ఓరియంటేషన్లో తయారు చేస్తారు. ఉదాహరణ ఇండియన్ పాలిటీ అనే పుస్తకం తీసుకుందాం. ప్రైవేటు ఏదైనా ఒక మెటీరియల్ తీసుకోండి, అది గ్రూప్ టూకు తయారు చేయబడినట్లయితే యాభై మార్కుల కోసం కాబట్టి ఎక్కువ మోతాదుల్లో తయారు చేయబడుతుంది, ఎక్కువ మోతాదుల్లో ఎక్కువ క్వాంటిటీ అనేది ఇవ్వబడుతుంది. కానీ మనకేంటి, మనం చిన్న స్థాయి ఉద్యోగాలు గ్రూప్ ఫోర్త్, గ్రూప్ త్రీ, ఆ గ్రూప్ ఫోర్ త్రీలో కూడా ప్రామాణికంగా ఉంది. టీఎస్పీఎస్సీ గ్రూప్ గ్రూప్ త్రీలో కూడా క్వాంటిటీ ఎక్కువనే ఉంది ఇండియన్ పాలిటీ. సో క్వాంటిటీ తక్కువగా ఉన్నటువంటి వేరే ఎగ్జామినేషన్స్కు వచ్చేదే పదిహేను ఇరవై మార్కులు కాబట్టి what is important, what is unimportant ఓరియంటేషన్లో చాలా తక్కువగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఇలా గ్రూప్ టూ కోసం తయారైనటువంటి పుస్తకాన్ని గ్రూప్ ఫోర్త్కో మన గ్రూప్ ఫోర్త్కో లేదా విఆర్ఓకో పూర్తి స్థాయిలో అక్కడ డెబ్బై ఐదు మార్కులకు యాభై మార్కులకు ఉన్నటువంటి పుస్తకాన్ని మీకు వచ్చే ఇక్కడ ఐదు పది మార్కుల కోసం దాన్ని అలాంటి వాటిని ఎంపిక చేయొద్దు. సో కొంత మంచి పుస్తకాలని కొంత ఈ మన ఎగ్జామినేషన్ ఓరియంటేషన్లో తయారు చేసినటువంటి ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ ఓరియంటేషన్లో తయారు చేసినటువంటి షార్ట్ మెటీరియల్స్ ఏమైనా ఉంటే వాటిని చూజ్ చేయండి. మీకు టైం సేవ్ అవుతుంది. At the same time what is important, what is unimportant అనేది తెలుస్తుంది. కాబట్టి మీరు ఆ ఎంచుకున్నటువంటి సిలబస్ అంశాలు మీ పుస్తకంలో ఉన్నాయా లేదా క్రాస్ చేసుకు చేసుకునేటటువంటి ఒకానొక పద్ధతి ఇది ఒకటి. సో ఫస్ట్ ఏమంటున్నాం, నోటిఫికేషన్ పూర్తి స్థాయిలో చదవాలంటున్నాం. రెండవది సిలబస్ అంశాలని బైహార్ట్ చేయాలంటున్నాం. మూడవది ప్రామాణిక పుస్తకాల ఎంపిక అంటున్నాం. నాలుగవది మీరు మీరు ఎంచుకున్నటువంటి పుస్తకాల్లో ఈ సిలబస్ అంశాలు ఇందులో ఉన్నాయా లేవా చెక్ చేసుకునేది ఇది నాలుగవది. ఐదవది what is important, what is unimportant అనే ఎలిమినేషన్ ఓరియంటేషన్లో చదవాలి, ఎలిమినేషన్ మెథడ్లో చదవాలి. సో మరి ఈ మెథడ్ని చదవాలంటే ఏం చేయాలి? ఈ మెథడ్లో మనకు ఒకటి ఇంపార్టెంటా సబ్జెక్టు, ఒకటి అన్ఇంపార్టెంటా కాంటెంటు అని ఆలోచించాలి అని అంటే ఏం చేయాలంటే ఈ ప్రిన్సిపల్ కోసం ప్రీవియస్ ప్రశ్న పత్రాల ఎంపిక చేయండి. ప్రీవియస్గా గతంలో ఎగ్జామినేషన్ కండక్ట్ చేసిందా, గతంలో ప్రభుత్వాలు గత ప్రభుత్వాలు ఈ తరహా ఎగ్జామినేషన్స్ పెట్టినాయా లేకపోతే ఏంది అనేది ఆలోచిస్తూ ఇక్కడ ఉన్నటువంటి ఆ ప్రీవియస్ పేపర్ని ఖచ్చితంగా ప్రతి ఎగ్జామ్ కూడా దాదాపుగా రాష్ట్ర ప్రభుత్వాలు పంతొమ్మిది వందల యాభై ఆరు రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ చట్టం కాంచి భారత్లో రాష్ట్ర ప్రభుత్వాలు వచ్చినాయి, పబ్లిక్ సర్వీస్ కమిషన్స్ వచ్చినాయి ప్రతి రాష్ట్రానికి. సో హండ్రెడ్ పర్సెంట్ ఆ ప్రీవియస్ పేపర్లని ఎంపిక చేసే ప్రయత్నం చేయండి. కొంతమంది ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులకైతే ఒక అవకాశం కూడా ఉంటుంది, ఒక అదృష్టం. ఎందుకంటే చాలా public service commissions, not only Telangana, Kerala public service commission, Karnataka public service commission, మీరు అక్కడ పేపర్లను కూడా ఈ టౌన్ ప్లానింగ్ సంబంధించినటువంటి గతంలో ఓరియంటేషన్ ఇక్కడ ప్రీవియస్ ప్రశ్న పత్రాలు లేనటువంటి సందర్భాల్లో లేనటువంటి సందర్భాల్లో ఆ పక్కన ఉన్నటువంటి పబ్లిక్ సర్వీస్ కమిషన్ పత్రాలను కూడా మీరు పరిశీలించి ఆహా అంటే ఈ ఎగ్జామ్కు ఇది ఇంపార్టెంటా, ఈ ఎగ్జామ్కి ఇది ఇంపార్టెంటా అనేది చెక్ చేసుకోవచ్చు. సో ఈ ఐదవ సూత్రంగా ఇంపార్టెంట్ లేదా అన్ఇంపార్టెంట్ అనే అంశం కావచ్చు, లేకపోతే ప్రీవియస్ ప్రశ్న పత్రాల ఎంపిక అనేటటువంటి ఒకానొక పద్ధతి మీకు ఖచ్చితంగా ఎగ్జామినేషన్లో విజయాన్ని చేకూర్చడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇంకా ఇంకొక ప్రిన్సిపల్ చూసినప్పుడు మొదటిది నోటిఫికేషన్, రెండవది సిలబస్ అంశాలు చదవడం, మూడవది ప్రామాణిక పుస్తకాల ఎంపిక, నాలుగవది ఇప్పుడే చెప్పినాం ప్రీవియస్ పేపర్ ఓరియంటేషన్లో చదవాలని చెప్పినాం, ఐదవది ఐదవది ఈ సమకాలీన అంశాల నుంచి కాంటెంట్ వైపు వెళ్ళడం. సమకాలీన అంశాల నుంచి కాంటెంట్ వైపు వెళ్ళడం అంటే సమకాలీన అంశాలు అంటే ఏంటి మరి అన్నప్పుడు రోజువారీగా దినపత్రికల్ని చూడడం. రోజువారీగా దినపత్రికలు చూసినప్పుడు సపోజ్ ఇండియన్ పాలిటిక్స్ సంబంధించినటువంటి అంశాలు అంటే కొత్తగా అఖిల భారత సర్వీస్లో ఐజేఎస్ ఏర్పాటు కావచ్చు, లేకపోతే జరుగుతున్నటువంటి రాజస్థాన్ అసెంబ్లీ పరిణామాలు కావచ్చు, గతంలో జరిగినటువంటి శివసేన అధికారంలోకి వచ్చినటువంటి మహారాష్ట్ర పరిణామాలు కావచ్చు, గతంలో జరిగి జరిగినటువంటి కర్ణాటక అసెంబ్లీ పరిణామాలు కావచ్చు, కొత్తగా ఏర్పాటు అవుతున్నటువంటి హైకోర్టు జడ్జెస్ కావచ్చు, ఇదంతా కూడా భారత రాజ్యాంగంలో భాగమే. లేకపోతే ఇటీవల తెల మన ఏపీకి సంబంధించి ఏదైతే నిమ్మగడ్డ వివాదం ఉందో, ఏపీ ఎన్నికల కమిషన్ సంబంధించినటువంటి తొలగింపు నియామకం, విషయంలో రాష్ట్ర ప్రభుత్వాల పాత్ర ఏ మేరకు ఉంది, ఇలాంటి విషయాలు. సో సమకాలీన అంశాల నుంచి ఏం చేయాలి, కాంటెంట్ వైపు వెళ్ళాలి, మన పుస్తకాల వైపు వెళ్ళాలి. ఇక్కడ కరెంట్గా ఏది ఫోకస్ అయింది, అది పుస్తకాల్లో కాంటెంట్ ఏది బలంగా వాస్తవంగా వినిపిస్తుంది అనేది చదువుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇంకొక ప్రిన్సిపల్ క్వాంటిటీ తరహాలో చదవడం. ఇంకొక ప్రిన్సిపల్ క్వాంటిటీ తరహాలో. క్వాంటిటీ తరహా అంటే ఏంటి అనేది ఆలోచిస్తే మనకు ఆ ఉన్నటువంటి సిలబస్ అంశాల్లో అన్నిట్లలో ఏ పుస్తకానికి ఎక్కువ ఏ పుస్తకానికి ఎక్కువ ప్రియారిటీ ఇవ్వాలి, ఏ పుస్తకానికి ఎక్కువ ప్రియారిటీ ఎందుకు ఇవ్వాలి అంటే ఎగ్జామినేషన్లో ఈ పుస్తకం యొక్క ఈ పుస్తకం యొక్క ఆ మార్కింగ్ ఏదైతుందో, ఈ పుస్తకం నుంచి వచ్చేటటువంటి ఆ క్వాంటిటీ మార్క్స్ ఏదైతుందో వీటి పాత్ర ఎక్కువ అన్నట్టు. అంటే ఉదాహరణ ఇండియన్ పాలిటీస్ అయినా ఒక ఇరవై మార్కులు వస్తున్నాయి, ఇండియన్ హిస్టరీ చదివినాం ఒక ఐదు మార్కులు వస్తున్నాయి, లేదా ఇండియన్ జాగ్రఫీ చదివినాం మూడు మార్కులు వస్తున్నాయి. అలాంటప్పుడు ఏం చదవాలి, ఇండియన్ పాలిటీకి ఒక పది మార్కులు అన్నిటికంటే ఎక్కువ వస్తుంది కదా, ముందు ఇండియన్ పాలిటీని చదవండి. సో అంటే మనకు ఒకవేళ ఎగ్జామినేషన్ వరకు టైం లేకున్నా ముందుగా ఎక్కువగా స్కోర్ వచ్చేటటువంటి చదవడం వల్ల సబ్జెక్ట్ని ఎక్కువగా పూర్తి చేసిన వాళ్ళం వాళ్ళం అవుతాం. మ్యాక్సిమం అన్ని పుస్తకాలు కూడా ఒకే పరిమాణంలో ఉంటాయి, ఒకే కాంటెంట్ ఉంటుంది, ఒకే లెవెల్లో ఉంటాయి. కానీ వాటికి ఇచ్చేటటువంటి ప్రియారిటీ, అక్కడ ఇచ్చేటటువంటి ఉద్యోగాన్ని బట్టి ఆ పుస్తక ప్రియారిటీ కూడా పెరుగుతుంది అన్నట్టు. సో ఈ క్వాంటిటీ తరహా విధానం, ఏ పుస్తకం చదివితే ఎన్ని మార్క్స్ మనకు గెయిన్ అవుతాయి, నిజంగా సక్సెస్ కావడానికి అవకాశం ఉందా, ఈ పుస్తకాన్ని చదవడం వల్ల ఎక్కువ స్కోర్ వస్తుందా, ఈ పుస్తకాన్ని చదవడం వల్ల తక్కువ స్కోర్ వస్తుందా, ఇది క్వాంటిటీ తరహా విధానం అంటాం. ఓకేనా? చూడండి, మొదటిది ఏమన్నాం, నోటిఫికేషన్ పూర్తి స్థాయిలో చదవాలని చెప్పినాం. రెండవది ఆ సిలబస్ అంశాలని బయాట్ చేయాలని చెప్పినాం. మూడవది ప్రామాణిక పుస్తకాల ఎంపిక అని చెప్పినాం. నాలుగవది క్రాస్ చెకింగ్ చేసుకోవాలి, మన పుస్తకాలలో ఈ సిలబస్ అంశాలు ఉన్నాయా లేదా అని చెప్పినాం. ఐదవది ప్రీవియస్ ప్రశ్న పత్రాల సరళి ఒడిసి పట్టాలని చెప్పినాం. ఆరవది క్వాంటిటీ అది సమకాలీన అంశాలని లాగేయాలి, సమకాలీన అంశాల నుంచి కాంటెంట్ వైపు పోవాలని చెప్పినాం. ఏడవది క్వాంటిటీ తరహాలో చదవాలని చెప్పినాం. ఎనిమిదవది ఎనిమిదవది ఎక్స్పర్ట్స్ తయారు చేసినటువంటి మోడల్ పేపర్స్ని ఎక్స్పర్ట్స్ తయారు చేసినటువంటి మోడల్ పేపర్స్ని ప్రాక్టీస్ చేయాలి. ఎక్స్పర్ట్స్ తయారు చేయని మోడల్ పేపర్స్ మ్యా మీకు ఏది పడితే అది మార్కెట్లో దొరికింది నేను కొనుక్కొచ్చుకుంటా ప్రాక్టీస్ చేస్తాంటే నడవదు. ఎందుకంటే ప్రభుత్వం ఎగ్జామినేషన్ కండక్ట్ చేసే విధానం ఒకటి ఉంటుంది, ఇక్కడ మార్కెట్లో వచ్చేటటువంటి పుస్తకాల సరళి అనేది ఒకటి. సో ఆయన ఆ సబ్జెక్టుకు సంబంధించి నిష్ణాతుడా కాదా, ఏ మేరకు మనం ఆ మోడల్ పేపర్స్ని చేస్తే అవి point of view. Model paper అనే దానికంటే కూడా competitive mode paper competitive mode paper అనేది చూడండి, ఆ ఆ తరహాలో ఉన్నటువంటి పేపర్లను ప్రాక్టీస్ చేయండి. లేదు అది కాంపిటేటివ్ వాతావరణంలో వచ్చే పేపర్ మాదిరిగా మీకు అనిపించలేదు, అసలు అవసరం లేదు, వీలైనంత వరకు ప్రీవియస్ పేపర్లనే చూడండి ఆటోమేటిక్గా. ఎందుకనంటే మీరు మోడల్ పేపర్ అనేది మీ ఎగ్జామినేషన్ ప్రిపరేషన్ విధానాన్ని ఆ తరహా ఏదైతే ఆ కాంపిటేటివ్ మోడ్ విధానం ఉందో దాన్ని మార్చే అవకాశం ఉంటుంది. సో ఎప్పుడు కూడా ప్రభుత్వ ఉద్యోగానికి ప్రిపేర్ కావడం వేరు, అకాడమిక్ ఇయర్లో మనం డిగ్రీలు అవి రాసి రావడం వేరు, ఓకేనా? అకాడమిక్ బేస్డ్లో వేరుంటుంది. అకాడమిక్ బేస్డ్ ఎగ్జామ్ అంటే మనకు వచ్చింది రాసేస్తాం, కానీ కాంపిటేటివ్ బేస్డ్ మాత్రం అక్కడ అడిగిన దానికి మాత్రమే ఆన్సర్ గుర్తించాల్సినటువంటి అవసరం ఉంటుంది. మనకు ఒక నూట యాభై మార్కుల పేపర్ అనుకున్నప్పుడు మనం పుస్తకం మొత్తం తెలిసినా అందులో వచ్చే నూట యాభై బిట్లు తెలియనప్పుడు మనం ఫెయిల్యూర్గానే పరిగణించబడతాం. సో ఖచ్చితంగా కాంపిటేటివ్ మోడ్ అనేది ఖచ్చితంగా అవసరం. What is important, what is unimportant అనేది అవసరం. సో ఇవన్నీ కూడా ఎలా గెయిన్ చేయాలి, ఎలా మూవ్ కావాలి, కొత్తగా మున్సిపల్ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు ఎలా కావాలి అనేది అందించడం. ఇంకా మీకు ఏమన్నా కావాల్సినటువంటి విషయాలు ఉంటే ఖచ్చితంగా కింద కామెంట్ రూపంలో పోస్ట్ చేయండి. మీకు మరొక మంచి వీడియోలో మరింత సమాచారంతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాం. Thank you, thank you very much.